హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ ఎట్ the date నా ఆంధ్ర. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు పేపర్లో వచ్చిన ముఖ్యమైన ఒక నాలుగు విషయాలు చూద్దాం. మొట్టమొదటగా మద్యం కుంభకోణం నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు. యుఏఈ, థాయిలాండ్లలో ఎనిమిది మంది ఉన్నట్లు గుర్తింపు. అప్పగింత ఒప్పందాల ద్వారా భారత్కు రప్పించేందుకు సిట్ చర్యలు. గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆకాశమే అద్దుగా చెలరేగిపోయారండి వైకాపా. ఇంకా పేర్లు ఎన్ని వద్దు, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చిన వాటిల్లో అత్యంత ముఖ్యమైనది, అత్యంత దారుణమైనది మద్యం కుంభకోణం. ఇది దేశంలోనే పెద్ద కుంభకోణం అంట. నేషనల్ మీడియాలు, ఆఖరికి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది ఈ కుంభకోణం. ఒక్క ఛాన్సు, ఒక్క ఛాన్సు, రాజన్న బిడ్డ అని చెప్పి జనాలు ఏమైతే నమ్మారో, నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారో వాళ్ళందరి నెత్తి మీద కుచ్చుటోపీ పెట్టాడు. పావలా ఇచ్చి పది రూపాయలు నొక్కేశాడు. జనానికి ఇచ్చింది పావలా, ఆయన నొక్కేసింది పది. కళ్ళెదురుగుండా ఇన్ని ఆధారాలు కనపడుతున్నా ఇంకా మా మీద అక్రమ కేసులు పెడుతున్నారని ఎదురు తిరుగుతున్నారు. అదే ఆ పార్టీ స్పెషాలిటీ. దీన్ని కానీ నమ్మి జనం మరొక అవకాశం ఇస్తారని నేను అనుకోవట్లేదు. ఆల్రెడీ మందు తాగిన ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, గత గవర్నమెంట్లో మందు తాగినప్పుడు ఎలా ఉండేది, ఆరోగ్యాలు ఎలా పాడైపోయినాయి, ఎంతమంది ఆడబిడ్డలు ఉసురు కట్టుకున్నారు వీళ్ళు, చేతులు కాళ్ళు పనిచేయకపోవటం, ఓన్లీ స్పిరిట్ అమ్మేశారండి. తాగినోడు రోడ్ల మీద పడి ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉండేవారు. గందరగోళం అయిపోయింది ఆరోగ్యాలు, కిడ్నీలు పాడైపోయి, లివర్లు పాడైపోయి లక్షల మంది ఇళ్లలకు పరిమితం పరిమితం అయిపోయారు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి ఇప్పుడు దిక్కెవరండి? వాళ్ళు పని చేసుకుని వీళ్ళని వాళ్ళు పోషించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది దీనంతటికి కారణం ఏంటి? డబ్బు యావ కదా. ఏం చేసుకుంటారండి ఈ డబ్బు అంతా? ఎక్కడ దాచుకుంటారు? జనాల ప్రాణాలతోటి చెలగాటాలాడి సంపాదించే డబ్బు మీకు ఎక్కడికి వస్తుందో చెప్పండి. ఒక్కసారి వైకాపా ఇప్పుడైనా పునరాలోచించుకోవాలి. ఇంకా నెక్స్ట్, ఏడాదిలో పెట్టుబడులు పది లక్షల కోట్లు టార్గెట్ అంటండి. చంద్రబాబు గారు నిన్న మీటింగ్లో ఇదే చెప్పింది. అంతేకాకుండా ఆయన ఇన్వెస్టర్లకు ఇచ్చిన భరోసా ఏంటంటే, ప్రాజెక్టులకి ఫెసిలేటర్గా వ్యవహరిస్తా. అంటే ఆ ప్రాజెక్టులు పెట్టే వాళ్ళకి ఏమేం కావాలి, వాళ్ళ కష్టం సుఖం ఇవన్నీ స్వయంగా పర్యవేక్షిస్తానన్నాడు. డైరెక్ట్ సీఎం సీఎంఓ నుంచే పర్యవేక్షణ, సీఎం ఆఫీస్ నుంచే ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళకి అండగా ఉంటా అని చెప్పాడు అనమాట. భయపడకండి, వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి పదిహేను రంగాల్లో పాలసీలు తీసుకొచ్చారండి. ఆ పాలసీలు సాకారం కావాలంటే నేనే ఫెసిలేటర్గా వ్యవహరిస్తా. ఏపీ ఈడీబీ ఇన్వెస్టోపియా మధ్య అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారంట. ఈ కార్యక్రమంలో యుఏఈ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి Abdul bin Touq Al Marri, Lulu group chairman Yusuf Ali, Investopia C E O Jean Fares, రాష్ట్ర పరిశ్రమల మంత్రి టీజీ భరత్, సిఎస్ విజయానంద్ పాల్గొన్నారు. ఈ పెట్టుబడులు, ఆ అమరావతి ప్రారంభం ఇవన్నీ చూస్తూ ఉంటే మనసుకు చాలా ఆనందంగా ఉంది. గత ఐదు సంవత్సరాలు ఏనాడైనా ఇలాంటి సదస్సులు కానీ పెట్టుబడులు కానీ రాష్ట్రానికి అదొచ్చింది ఇదొచ్చింది అన్న కాన్సెప్టే లేకుండా ఎక్కడ ఏది దొరుకుద్ది, ఇసుకలో ఎంత దోసుకోవాలి, మందులో అయితే మాత్రం ఎంత ఎక్కువ దోసుకోగలం, ప్రెస్ మీట్ పెట్టి ఎవరిని ఎంత దారుణంగా తిట్టగలం, ఇది మాత్రం తప్ప వేరేది ఏమీ చూడలేదు. బట్ అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు జనం. ఏపీ జనం మాత్రం అమాయకులు కాదు, పక్కా తెలివైన వాళ్ళు. దేశంలో మొత్తం మీద ఏపీ జనం మాత్రమే తెలివైన వాళ్ళు. బట్ రెండు వేల పంతొమ్మిదిలో రాంగ్ స్టెప్ వేశారు. రాంగ్ స్టెప్ని వెంటనే సరిదిద్దుకున్నారు. ఇది మాత్రం పక్కాగా చెప్పగలను. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే మెడికల్ పీజీ సీట్లు రాష్ట్ర విద్యార్థులకే. ఇది మంచి శుభసూచకం అండి. ఉమ్మడి ప్ర ప్రవేశ విధానానికి తెర. వైద్య విద్యలో ఎంబీబీఎస్, దంత వైద్య సీట్ల తరహాలోనే పీజీ కోర్సులు ప్రవేశ నిబంధనల్లోనూ ప్రభుత్వం మార్పులు చేసింది. రాష్ట్ర విభజన తర్వాత అమల్లో ఉన్న ఉమ్మ ఉమ్మడి ప్రవేశ విధానం గడువు పూర్తి కావడంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు తాత్కాలిక సవరణలు చేస్తూ బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్రంలోని వైద్య కళాశాలల్లో ప్రతి కోర్సుకు ఎనభై ఐదు పర్సెంట్ సీట్లు ఆంధ్రప్రదేశ్కు చెందిన అభ్యర్థులకు, మిగిలిన పదిహేను పర్సెంట్ ఆన్ రిజర్వ్డ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన స్థానికేతర అభ్యర్థులకు కేటాయించినట్టు పేర్కొంది. అంటే రాష్ట్రంలో ఉండే వాళ్ళకి ఎనభై ఐదు శాతం, మిగిలిన వాళ్ళకి పదిహేను శాతం. ఇది ఒక మంచి నిర్ణయం. ఇక నెల్లూరు రాజకీయాల్లో పెద్ద బాంబే పేల్చింది సిట్టు. ముఖ్య నేతకు కీలక వాటా, క్వాడ్ దందాలో నెలకి ఇరవై కోట్ల చొప్పున తొమ్మిది నెలల్లో నూట ఎనభై కోట్లు చేరవేత. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నేతృత్వంలో ముఠా క్వాడ్ ఎగుమతిదారుల నుంచి ముక్కుపిండి వసూలు. తను తమ కళ్ళు గప్పి పారిపోకుండా అనధికారిక చెక్ చెక్ పోస్టులు అడుగడుగు నిఘా. ఏమీ లేదండి, వీళ్ళకి వాటా ఇవ్వకుండా చెక్ పోస్టులు దాటి ఎవరైనా వెళ్ళిపోతారేమో అని చెప్పి ఆ వాటా కూడా చిన్న చిన్న వాటాలు కూడా మిస్ అయిపోతాయని చెప్పి ప్రతి ఏరియాలో అనధికారిక చెక్ పోస్టులు అనమాట. అంటే నిఘా, కొంతమంది మనుషులతోటి వెళ్తుందా ఏం వెళ్తుంది అంత నిఘా పెట్టి మరీ వసూలు చేసి ముక్కుపిండి వసూలు చేశారంట. ఇది మాత్రం సిట్ చెప్తుందండో, నేను చెప్తుంది కాదు. అసలు ఈ వసూలు దండా ఎలా నడిచిందంటే నేతృత్వం అప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారంట, పర్యవేక్షణ బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి అంట, వసూళ్ల బాధ్యత దువ్వూరు శ్రీకాంత్ రెడ్డి, జిమ్ శ్రీకాంత్ రెడ్డి అంటారంట ఈయన్ని. ముఠా కార్యాలయ బాధ్యతలు శ్యామ్ అంట, సాముద్దీన్. డబ్బులు వసూళ్లు బెదిరింపులు దిలీప్ రెడ్డి, సాకేత్ రెడ్డి అంట. ప్రత్యేక చెక్ పోస్టులు నెల్లూరు జిల్లా నుంచి చెన్నై పోర్టుకి క్వాడ్జ్ లోడుతో లారీలు వెళ్లే మార్గంలో సైదాపురం, గూడూరు రూరల్, రావూరు వెళ్లే దారిలోనూ ప్రత్యేక నిఘా. బోధనం టోల్ గేట్ తడ దగ్గరలో, ఇంకా ఇలా మొత్తం ఎక్కడ పడితే అక్కడ పర్సనల్ చెక్ పోస్టులు నిఘా అనమాట అది. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా వాటాలో తేడా రాకూడదు. ఇది చేశారంట. అది ఎంతవరకు నిజమో సిట్ తేల్చాలి.